Data communication and network. Day 8. ఈరోజు class data communications. Data communication గురించి మీకు ప్రతి ఒక్క విషయం నేను మీకు క్లియర్గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ ఒక subscribe ఇచ్చి ఒక లైక్ అయితే చేయండి. మీరు subscribe చేయడం వల్ల ఇలాంటి మరిన్ని క్లాసెస్ మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే కంపల్సరీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. అలాగే ఈ vedio మీకు నచ్చినట్టయితే మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఎవరికైతే యూస్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో ప్లీజ్ subscribe చేసుకోండి. Subscribe చేసుకుంటే నేను పెట్టిన ప్రతి లైవ్ మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తుంది. సో క్లాసెస్కి మీరు అటెండ్ కావచ్చు, త్వరగా అటెండ్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ subscribe చేసుకోండి. కొత్తగా subscribe చేసుకున్న వాళ్ళు కామెంట్లో ఒక హార్ట్ అయితే పెట్టండి. And thank you. ఇక క్లాస్లోకి వెళ్దాం. Data communication and network. అసలు డాటా అంటే ఏంటి? డాటా అంటే మన ఏదైనా చిన్న విషయం. డాటా అంటే మన నేను రోజు స్కూల్కి వెళ్తాను అనేదాన్ని కూడా మనం ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకున్న తెలుగులో అయినా మనం డాటా అని అంటాం. అదొక ఇన్ఫర్మేషన్. డాటా అనేది ఒక ఇన్ఫర్మేషన్. అండ్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్లో వర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది, అలాగే నాన్ వర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది. వర్బల్ కమ్యూనికేషన్ అంటే మనం మాట్లాడడం, నాన్ వర్బల్ అంటే మన మెసేజెస్ వస్తాయి కదా, అలాగా నాన్ వర్బల్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అంటేనే ఒక విషయాన్ని మరొకరికి చేరవేసేదాన్ని కమ్యూనికేషన్ అని అంటారు. మన కమ్యూనికేషన్ అంటే మనకు తెలుసు, మనం మాట్లాడుకునేదాన్ని మనం కమ్యూనికేషన్ అని అంటాం. అలాగే వర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది, అన్వర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది. కమ్యూనికేషన్ అంటేనే మనం వేరే వాళ్ళతోటి మనం ఇంటరాక్ట్ అవ్వడం అనేది మనకి తెలిసిన విషయం. అండ్ నెట్వర్క్. అసలు నెట్వర్క్ అంటే ఏంటి? నెట్వర్క్ అనేది ఏంటంటే మనం మన ఫోన్లో మనం వేరే వాళ్ళకి ఏదైనా షేర్ చేయాలనుకున్నాం అనుకో, మనకి కంపల్సరీగా వైఫై అన్నా లేదంటే డాటా అన్నా మనం ఆన్ చేసుకొని మనం షేర్ చేసుకుంటాం కదా. అలా interlinking with two or more devices టుగెదర్ని మనం నెట్వర్కింగ్ అని అంటాం.
నెట్వర్క్ అనేది వైఫై రూపంలో మనం వాడుకోవచ్చు, అలాగే డేటా రూపంలో కూడా మనం వాడుకోవచ్చు. మనకు తెలిసినవి ఇవి. మనకు తెలిసినవి మనం ఏదైనా ఒక డివైస్ నుంచి మరొక డివైస్కి మనం షేర్ చేస్తున్నామంటే ఆ షేర్ చేసేదాన్ని నెట్వర్కింగ్ అని అంటారు. Networking is a participate of linking two or more computing devices together for the purpose of sharing data. దాన్ని నెట్వర్క్ అని అంటారు. ఏదైనా పర్పస్లో మనం డేటాని షేర్ చేసుకుంటే ఒక్క డివైస్ నుంచి మరొక డివైస్కి షేర్ చేసుకునేదాన్ని నెట్వర్కింగ్ అని అంటారు. And network are built with a mix of computer hardware and computer software. ఈ నెట్వర్క్ అనేది computer హార్డ్వేర్లో ఉంటుంది, computer సాఫ్ట్వేర్లో ఉంటుంది. సాఫ్ట్వేర్లో మనం సాఫ్ట్ థింగ్స్ మనం అంటే లోపల అప్లికేషన్ని ఒక జాబ్కి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది మనకి అవసరం. ఆ అప్లికేషన్ అనేదాన్ని మనం సాఫ్ట్వేర్ అంటాం. అండ్ హార్డ్వేర్ అంటే మనం ఎలా కీస్ ప్రెస్ చేస్తామో ఆ కీస్ అక్కడ మనం వ్యూ కావడానికి కూడా మనకు నెట్వర్క్ అనేది ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. And next, signals are electric or electromagnetic encoding of data and signaling in a propagation of signal along suitable communication medium. మనకి సిగ్నల్స్ అనేవి వస్తేనే మనం సైట్ అనేది ఓపెన్ చేయగలం. సైట్ అనేది ఓపెన్ అయినప్పుడే మనం ఏదైనా అప్లికేషన్ అయినా మనం చేయగలం కదా. అలా మనం సిగ్నల్స్ అనేవి ఎలక్ట్రిక్గా అయినా వాడుకోవచ్చు, నాన్ ఎలక్ట్రిక్గా కూడా వాడుకోవచ్చు అన్నమాట. అండ్ కమ్యూనికేషన్ ఏ విధంగా ఉండాలంటే కంప్యూటర్కి మనకి ఎలా కమ్యూనికేట్ ఇంగ్లీష్లో అయినా తెలుగులోనైనా మనం కమ్యూనికేట్ కావచ్చు. ఎలాంగ్ సిగ్నల్స్ ఉన్నప్పుడే మనం ఎలా అంటే అలా మనం computer అనేది వాడుకోవచ్చు. ఇదే నెట్వర్కింగ్. నెట్వర్కింగ్ లేకపోతే మన కంప్యూటర్ని మనం వాడుకోలేం. అలాగే మొత్తమే వాడుకోలేమని చెప్పలేం, కానీ ఏదైనా మనకి ఇంపార్టెంట్ మనం ఇంపార్టెంట్ చూసుకోవాలన్నా లేదంటే అప్లై చేసుకోవాలన్నా నెట్వర్క్ అనేది కంపల్సరీగా important. And transmission is a communication of data achieving by the programming and processing of signals. మనం ఏదైనా అప్లై చేసేటప్పుడు మనం సబ్మిట్ కొట్టాలన్నా, సబ్మిట్ చేయాలన్నా, లేదంటే మనం డాటాని మనం షేర్ చేసుకోవాలన్నా, లేదంటే వాట్సాప్లో మనం చాట్ చేయాలన్నా, మనం ఫొటోస్ అయినా వీడియోస్ అయినా మనం షేర్ చేయాలనుకున్నా మనకు కంపల్సరీగా నెట్వర్క్ అనేది అవసరం. హాయ్ అండి, hi hi hello. And next వచ్చేసి in a parallel data transmission each wire carries a bit of information. ప్రతి ఒక్క షేర్ పైన మనకి ట్రాన్స్మిషన్ ఆఫ్ డాటా, మనకి ప్యారలల్గా మనం డాటా అనేది షేర్ అనేది చేసుకోవచ్చు. In series data transmission each bit is a sent sequentially one after another and it is slower than that of parallel transmission. మనం ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, అంటే మనం ఏదైనా షేర్ చేసుకునేటప్పుడు మనకు ప్యారలల్గా డాటా అనేది మనం స్లోగానైనా స్పీడ్గానైనా మనం ట్రాన్స్మిట్ అనేది చేసుకోవచ్చు. ఎలా అంటే మన వాట్సాప్ గ్రూప్లలో మనం వీడియోస్ పెట్టుకోవచ్చు, అలాగే మనం ఫొటోస్ అనేది షేర్ చేసుకోవచ్చు కదా, అలా అన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే simple mode of communication, channel is used in one direction. మనం ఏదైనా ఒక సింపుల్ డైరెక్షన్లో మనం యూస్ చేసుకోవచ్చు, అలాగే కమ్యూనికేషన్ అనేది వన్ డైరెక్షన్లో మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే in half duplex mode of communication, మనం డూప్లెక్స్ అంటే వర్డ్స్లో మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు, అలాగే వీడియోస్తోని ఫొటోస్ తోటి కూడా మనం కమ్యూనికేట్ అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి computer are connected with each other for the communication, creating the computer network. Computer నెట్వర్క్స్లో కూడా చాలా టైప్స్ అనేవి ఉన్నాయి. నేను ఇక్కడ రాస్తాను, మీరు రాసుకోండి. 11 టైప్స్ ఉన్నాయి. ఈ టైప్స్ అనేవి కూడా మనం తెలుసుకోవాలి, ఎందుకంటే మనకి బిట్ ఆఫ్ క్వశ్చన్లో మనకు కంపల్సరీగా ఆర్ఆర్బిలోనైనా లేదంటే ఎస్బీఐ, rrb ఇందులో రాసే వాళ్ళకి కంపల్సరీగా ఒక బిట్ క్వశ్చన్ అనేది ఇందులో నుంచి కంపల్సరీగా వస్తుంది. కాబట్టి మనం తెలుసుకోవాలి, మనం ఖచ్చితంగా తెలుసుకుంటేనే మనం రాయగలం కాబట్టి. అండ్ నెక్స్ట్ ఎవరైతే కొత్తగా విజిట్ చేశారో నా ఛానల్ని ప్లీజ్ do subscribe చేసుకోండి. ఇలాంటి క్లాసెస్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి, చూస్తున్న వాళ్ళు కూడా ఒక లైక్ చేయండి. హాయ్ అండి. ఫస్ట్ వచ్చేసి ల్యాన్, Second MAN, third WAN, SAN, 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 PAN, DAN, CAN, CAN. LAN అంటే local area network. Local area network అంటే it's connects network devices over the relatively short distance. మన వైఫై లాగా, మన వైఫై ఎంత డిస్టెన్స్లో, మన ఫోన్ వైఫై ఎంత డిస్టెన్స్లో అంటే చాలా డిస్టెన్స్ వరకు మనం కనెక్ట్ చేసుకోలేం. చాలా చిన్న ఏరియాలో మాత్రమే మనం కనెక్ట్ చేసుకోగలం. And a number of terminal can be used in the wall building at various places with sharing means. మనం నెంబర్ ఆఫ్ టర్మినల్స్ అంటే మనం లిమిట్ అనేది పెట్టుకుంటాం. మనకి లిమిట్గా డేటా ఉంటుంది కాబట్టి మనం లిమిట్ అనేది పెట్టుకుంటాం. లిమిటెడ్ మెంబర్స్ వాడుకునేలాగానే మనం చూసుకుంటాం. And all terminals are connected to the main computer called server. మనం అన్ని టర్మినల్స్ని కనెక్ట్ చేసుకుంటాం కంప్యూటర్కి. దాన్నే మనం సర్వర్ అని అంటాం. మన సర్వర్ డౌన్ ఉంది, మన అప్లికేషన్ ప్రాసెసింగ్లో ఉంది అని మనం అనుకుంటాం కదా, అలా అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి MAN, metropolitan area network. And next వచ్చేసి WAN, wide area network. Wide area network అంటే మనకి ఇందులో వైఫై అనేది వస్తుంది. మనం ఎంత అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎంతమంది అయినా కనెక్ట్ చేసుకోవచ్చు అనేలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి storage area network, system area network, server area network, small area network, personal area network and desk area network, controller area network and cellular area network. ఎన్ని నెట్వర్క్స్ ఉంటాయి మనకి తెలిసింది ఒకటి ల్యాన్ ఒకటే. మనకి చాలా 11 రకాల నెట్వర్క్స్ ఉన్నాయి. మనం ఇవన్నీ తెలుసుకోవాలి. ఎలా అంటే మనం ల్యాన్ వాడుతున్నామా, వ్యాన్ వాడుతున్నామా, మ్యాన్ వాడుతున్నామా అనేది మనకి కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. మన అలా తెలుసుకోవాలి ఏది వాడుతున్నాం అనేది. ఇవన్నీ లిమిటెడ్గా అలాగే వరల్డ్ వైడ్గా కూడా వాడుకునేవి server area networks. And next వచ్చేసి desk area networks, controller area networks, ఇవన్నీ మనం వరల్డ్ వైడ్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. And next storage area network. Storage area network అంటే మనం స్టోర్ చేసుకునేది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి వ్యాన్లో టైప్స్ ఉన్నాయి. Public networks and public switched phone networks and public server digital network and integrated service digital network. Public networks అంటే networks are owned and run by telecommunication authorities. అంటే వ్యాన్ అనేది మనకి కమ్యూనికేషన్లో వర్క్ అనేది అవుతుంది. మన ఫోన్లో మనం మాట్లాడుకుంటాం కదా, అలా అన్నమాట. And public switch telephone networks, ఇది అనేది వరల్డ్ వైడ్ నుండి మనం ఫోన్ కాల్స్ మాట్లాడుకునేది. మనం telephone and required modern for the data communication అంటే వాట్సాప్లో మనం మాట్లాడుకునేది అండ్ ఇలాంటివి వస్తాయి పబ్లిక్ స్విచ్ ఫోన్ నెట్వర్క్ అనేది. అండ్ పబ్లిక్ డిజిటల్ నెట్వర్క్ అంటే మనకి మీ సేవకు వెళ్ళినప్పుడు మనం ఏదైనా అప్లై చేసుకుంటాం కదా, మెయిల్ సర్వీస్ అయినా అండ్ ఫామ్ సర్వీస్ అయినా ఇలాంటివి మనకి పబ్లిక్ సర్వీస్ నెట్వర్క్లోకి వస్తాయి. అలాగే డిజిటల్ నెట్వర్క్ ఇంటిగ్రేటెడ్ సర్వీస్ నెట్వర్క్లో కూడా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యూజెస్ చూద్దాం. అసలు ఎలా యూజ్ చేసుకోవాలి ఇంటర్నెట్ని అని. You can travel over the world through the internet. ఇంటర్నెట్లో మనకి ఏది ఎక్కడుందో అది కూడా మనం చూసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండి కూడా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇవన్నీ మనకి ఫోన్ ద్వారా మనకి ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్న ఒక ల్యాప్టాప్ అయినా ఒక ఫోన్ అయినా మన దగ్గర ఉంటే మనం ప్రతీదీ చూసుకోవచ్చు. అలాగే మన చుట్టూ ఏం జరుగుతుంది అండ్ అలాగే ఎట్ ఏ టైం ఈరోజు మోదీ ఎక్కడున్నాడు అనేది కూడా మనం చూసుకోవచ్చు. అలాగే బ్లాగింగ్ చేసుకోవచ్చు, కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్. అలాగే next anything buy on internet, మన ఇంటర్నెట్లో ఏదైనా బై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి social networking, create a new ways of communicate, share information. అలాగే with the internet you can learn to do anything or a perfect a skill. మనం స్కిల్ కూడా నేర్చుకోవచ్చు. Everyone wants to know what is doing on in the world regardless of the his age. మనం ఏజ్ని తగ్గించుకోవడానికి కూడా మనం ఏ ఏ చిట్కాలు వాడాలి అనేది మనం youtube ఓపెన్ చేస్తే మనకు ప్రతీదీ కనిపిస్తుంది. ప్రతీదీ మనం నేర్చుకోవచ్చు. మనం స్కిల్ అనేది బిల్డ్ చేసుకుంటే మనకి ఎప్పటికైనా యూజ్ అనేది అవుతుంది. సో స్కిల్ అనేది మనకి ఒక్కసారి నేర్చుకున్నామంటే మనకి లైఫ్ లాంగ్ కూడా మనకి యూజ్ అనేది అవుతుంది. ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ మెయిల్స్ పంపించుకోవచ్చు, మెయిల్స్ రిసీవ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడుండి యూఎస్ ప్రాజెక్ట్ మీద కూడా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇలాంటివి క్లయింట్స్ తోటి మాట్లాడవచ్చు. అలాగే internet has turn for of information. Anything you can want to know or need to know about is online. ఆన్లైన్లో మనకు కావాల్సినవి మనం చేసుకోవచ్చు. అలాగే మనకు మన దగ్గర లేనివి కూడా మనం నేర్చుకోవచ్చు, కొనుక్కోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు ఇంటర్నెట్తోని. ఇంటర్నెట్ అనేది మనకి చాలా యూజెస్ ఉన్నాయి ఇంటర్నెట్తోని. అలాగే చాలా పాడైపోయేవి కూడా ఉన్నాయి, కానీ యూజ్ అయ్యే కొన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఎప్పుడైనా ఈ క్వశ్చన్ వచ్చిందా, what is wifi అని? వైఫై అంటే ఏంటి, అసలు వైఫైలో ఈ వైఫైని ఎవరు కనుక్కున్నారు, ఎలా కనుక్కున్నారు అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు నేను చెప్తాను. It stands for wireless fidelity. మనకి వైర్ లేకుండా మనకి డాటా అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అనేది. It is used by most personal computer operating systems, may video games and laptops, smart phones, printers and other purposes. మనకి తెలుసు వైఫై అనేది మనం యూజ్ చేసుకుంటాం దేనికి, ల్యాప్టాప్కి, ఫోన్కి, అలాగే మనకి ఏదైనా చిన్న ట్యాబ్ ఉంటే ట్యాబ్కి, వీడియో గేమ్స్ ఆడుకోవడానికి, ఇలాంటి లైవ్స్ చేసుకోవడానికి, youtube గురించి సెర్చ్ చేసుకోవడానికి మనకి ఇవన్నీ తెలుసు. కానీ it is a trade marks the WiFi allowances for certified products based on the IEEE 802.11 standards. ఆ స్టాండర్డ్స్ నుంచి మనకు కనుక్కున్నదే వైఫై. వైఫై అనేది మనకి ప్రజెంట్ డేస్లో చాలా అంటే చాలా బిగ్ బిగ్ రోల్ ప్లే చేస్తుంది మన లైఫ్స్లలో. సో ఇది వైఫై. అండ్ ఇంటర్నెట్ అంటే the internet is world wide publicly access network of introduced computer networks that transmits data by packet switching using to standard internet protocol. మనకి నెట్వర్క్ అనేది మన ఇంటర్నెట్ అంటే డాటా అనుకుంటాం. సో డాటా మనకి వైఫై, ఫోన్లో డాటా ఉంటుంది, ఫోన్లో ఇంటర్నెట్ ఉంటుంది. ఇంటర్నెట్ అంటే యూజువల్గా మనం డాటాని యూజ్ చేసుకుంటాం. సో ఇది మనం ఎలా యూజ్ చేసుకుంటాం, మనకి ఎక్కువ వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, అలాగే యూట్యూబ్లో, youtube నుంచి వెళ్ళి వాట్సాప్కి షేర్ చేసుకుంటాం. అలాగే వాట్సాప్లో మెసేజెస్ చేస్తాం, ఇన్స్టా స్క్రోల్ చేస్తాం, ఇలాంటివి అన్నమాట. ఇది ఒక గవర్నమెంట్ నెట్వర్క్స్. మనకి గవర్నమెంట్ jobs అయినా ఏదైనా కానీ మనం అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ నుంచే మనకి అప్లికేషన్ అనేది వ్యూ అవుతుంది. అండ్ గవర్నమెంట్ ఇది ఒక బిజినెస్. మనకి ఇంటర్నెట్ అనేది కూడా ఒక బిజినెస్ పర్పస్లో వాడుతుంది. మన గవర్నమెంట్ అనేది ఇంటర్నెట్ కోసం కూడా మనకి పే అనేది చేస్తుంది. అది తెలుసా మీకు? అండ్ నెక్స్ట్ వచ్చేసి డాటా ఎన్క్రిప్షన్. డాటా ఎన్క్రిప్షన్ అనేది program encodes your data just like spies do. మనకి ఏదైనా ఎన్క్రిప్టెడ్ డాటా, మనకి వాట్సాప్ కాల్ చేసినప్పుడు ఎన్క్రిప్టెడ్ డాటా అని వస్తుంది కదా, మీ డాటా మా దగ్గర సేఫ్గా ఉంది అని చెప్పడానికి ఎన్క్రిప్టెడ్ అని కనిపిస్తుంది మనకి. వాట్సాప్లో కాల్ మాట్లాడినప్పుడు, వాట్సాప్లో మనం వీడియో కాల్ అయినా ఆడియో కాల్ అయినా మాట్లాడినప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది ఎన్క్రిప్టెడ్ your call అని. ఎన్క్రిప్టెడ్ your call అంటే మీ డాటా మా దగ్గర సేఫ్గా ఉంది అని అర్థం. సో మన డాటా వాని దగ్గర ఎందుకు ఉండాలి అని ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? వాడు ఇంటర్నెట్ ఇచ్చేదే మన పర్సనల్ లైఫ్స్ని వీళ్ళు ఎలా లీడ్ చేస్తారని చూడడానికి. సో పర్సనల్స్ ఏవైనా ఫోన్లో అయితే మాట్లాడుకోవద్దండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఏమైనా అనుకోండి. కలిసి వీలుంటే కంపల్సరీగా కలుసుకొని మాట్లాడుకోండి, కానీ ఇంటర్నెట్ యూజ్ చేసుకొని పర్సనల్స్ని షేర్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ అనేది చాలా ఇంప్రూవ్ అయిపోయింది కాబట్టి మన పర్సనల్స్ మరొకరు తెలుసుకొని మనల్ని బ్లాక్మెయిల్ చేసి అదంతా పెద్ద తతంగం అవుతుంది. సో నా రిక్వెస్ట్ అనుకోండి ఇది మాత్రం. స్కామర్స్ చాలా పెరిగిపోయారు. మనం ఏదైనా, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం తింటున్నాం, మన ఫోన్ హ్యాక్ చేయడానికి ఒక్కరికి ఒక్కొక్క నిమిషం కూడా పట్టట్లేదు. అలాంటిది చాలా స్కామర్స్ అనేవి పెరిగిపోయాయి కాబట్టి సేఫ్గా ఉండండి. బ్యాంక్ ఓటీపీలు అలాంటివి కూడా షేర్ చేసుకోకండి. సోషల్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకోండి. అలాగే ఇంటర్నెట్లో వచ్చిన ప్రతి ఒక్క ట్రెండింగ్ దాన్ని మీరు ఫాలో కాకండి.
అది ఏదో ఒక స్కామ్ కిందకే అయిపోతుంది. సో ఇంటర్నెట్ని ఎలా యూస్ చేసుకోవాలో అలానే యూస్ చేసుకోండి, ఎక్కువగా యూస్ చేసుకొని తిప్పలు పడకండి. ఇది నా అడ్వైజ్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, మీ ఇష్ట రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ బీ ప్రైవేట్, ప్రైవేట్గా ఉండడానికి ప్రయత్నించండి. And thank you for watching. Any questions, question ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. ఎనీవన్ ఏదైనా క్వశ్చన్ ఉంటే పెట్టండి. Thank you for watching. రేపటి నుంచి కంప్యూటర్ని వ్యూ చేస్తూ మీకైతే క్లాస్ అయితే రన్ చేస్తాను. And thank you for watching. ఎవరైతే లైవ్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ టు subscribe. రేపటి క్లాస్ మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తుంది కాబట్టి ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ ఇది ఈరోజు class. And thank you for watching. Day 1 నుంచి కావాలనుకుంటే ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. డే 1 నుంచి వెళ్ళి కోడింగ్ అండ్ డీకోడింగ్ తర్వాత నుంచి ఉన్న ప్రతి ఒక్క వీడియోస్ అన్నీ computer గురించి బేసిక్ నుంచి ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను కాబట్టి వెళ్ళి అక్కడ నుంచి చూడొచ్చు మీరు. ఒక లైక్ ఇవ్వండి ఎవరైతే చూస్తున్నారో. Thank you for watching.